రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా కొనసాగుతున్నాయి.
అది భలే వస్తుంది రావుతుంది.
కొత్త పెళ్లి కొడుకు లెక్కనే వచ్చింది మళ్ళీ మన వావిలాలకు. మూడో రౌండ్కు మెత్తబడేటట్టుంది.
కానీ బొత్త కావాలా వేసినారు కానీ బొత్త కావాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రోలి మేడం గారి ఎడ్ల జత కన్నా 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రాలా ఈలలు కేకలు చప్పట్లు. పౌరుషంగానే తోలుతుంది అబ్బా, మళ్ళా ఏం మెత్త వల్ల.
ఎద్దైతే ఉందిలే, ఉండేది దీంతోనే ఉందిగా. ఆడి
పూర్తి చేసుకున్నాయి. 1200 ఫీట్ల దూరాన్ని అభిషేక్ చమ్మన్న గారు రాయచూరు జిల్లా వారి ఎడ్ల జత 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో. కోర్టులోకి రాని డాన్స్ చేసుకుంటూ వచ్చా. వాళ్ళ కొంచెం డాన్స్ తగ్గింది, స్టెప్ తక్కువ వస్తుంది కొంచెం.
అరే వాళ్ళు ఏమైనా చెప్పమనరా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో 7వ జత అనివిరెడ్డి గారు, సన్న హనుమంతు గారు, బండగట్టు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్ని ఫుల్ అంటున్నారు. అన్ని ఫుల్ వచ్చినారు. ఏమొచ్చినారు ఇలా?
ఏమొద్దులేండి,
నీళ్ళు వస్తాక ఏం ఉండదు. వస్తుంది.
నాకు నిద్ర వస్తుంది దానికి నువ్వు మళ్ళీ నీకు మాట ఇచ్చినావు అబ్బా అని వస్తుంది.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అభిషేక్ చమానా గారు, బిజినగిరి గ్రామం, బిజినగిరి మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. ఏమో నన్ను చూస్తున్నది. వీడియో మైకులు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా నా గురించి అనుకుంటుందేమో అది.
ఓట్రా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని ముందంజలోనే కొనసాగుతున్నాయి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. పికప్ ఏం డౌన్ అయితే లేదన్ను.
దానికి అదే రిమ్మ తగిలింది. ఎలాగా ఆర్ని దానికి అది తెలిస్తే దాన్ని మాట్లాడాలి మరి. ఎక్కడికి వెళ్ళి మంచి కర్ణాటక ఎత్తు తెచ్చినాట దాని రిమ్మ.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు.
ఏడు పెట్టలేరు నీకు రెండు ఏడు పెడితే కాకలేసాయి. కొన్ని కొడితే మళ్ళీ ఏడు.
తమ్ముడు ఏ జర్రా ఏ.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రోలి మేడం గారి ఎడ్ల జత కన్నా 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఎవరిది నీదేనా?
10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఈ వేగం సరిపోదు. గేర్ మార్చి యాక్సిలేటర్ కొంచెం పట్టుకోవాలి. అభిషేక్ జమానా గారు
మీరు గెట్ట కాలు తిరుగుతుంటే పోదా? ముందర కట్టి పోతుంది.
300 అడుగుల దూరాన్ని ఎడ్ల జత కన్నా వెనకబడి కొనసాగుతున్నాయి. నాలుగు పళ్ళ విభాగం అండి. మరి కేవలం 2 మాత్రమే ఉన్నాయి. చిన్న వయసు వల్ల
ఆరు పళ్ళ రేపు రేపు ఇంకా సంవత్సరం అంటే ఒకటి.
12 అడుగుల దూరాన్ని 10 చేసుకుని కన్నా 12వ రౌండ్ సాగుతున్నాయి.
ఎన్ని గేరా? జర్రా ఐదు జరుగు జరుగు.
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి తిరిగి 134 అడుగుల 8.5 అంగుళాలు లాగగలిగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
రెండు వరకల గురించి రాడు వరకు ఏమన్నా కానీ
ఛత్రి ఎక్కడ వేరా? ఛత్రి.
ఏంది?
ఛత్రి.
పెట్టలే.
పెట్టు మరి, ఏమిటి తెచ్చినది అది?
బాగా స్టాండ్.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం 24 సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి. అభిషేక్ జమానా గారు, విజయనగరి గ్రామం, విజయనగరి మండలం, ఫ్రమ్ రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. కేవలం 2 పళ్ళతో మాత్రమే ఉన్నాయండి ఈ జత. రవాణా విజయంతో కేకలు చప్పట్లు.
నరసింహ జర్నీ నరసింహ
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం 36 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రావాలా విజయ్ కేకలు చప్పట్లు.
స్టక్ స్టక్ అవుతుందిరా. అవు.
అవసరం వాడపడి ఏంటో ఏంటో.
ఏమిటి తెచ్చినది అది?
దాని మీద దాని కటాకే.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఈ జత అయిపోయింది.
వస్తాయి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 40 సెకండ్లు.
అనేది కూడా.
ఏ దాటుతాయి జర్ర దాటుతాయి.
30 సెకండ్లు.
మిగతా తలకాయ తలకాయ
ఏ జర్ర నరసింహ.
పని చేసిన
ఏం
అర్సాకరా ఆడుంది రెండు పైన ఉంది కదా.
ఈడుంది.
అవునా?
వస్తున్నా.
ఓకే, ఒక్క నిమిషం లోడ్ కానీ ఇది అది కింద పెట్టుకున్నట్టు ఇది ఎట్లా ఉంది? పెరిగా అది ఇంత లేదు కదా, సరే అట్లా పెట్టుకోరా.
మరి నరసింహ సిలిక తీరి చెప్తున్నా.
కోర్టులో లాగినటువంటి జత 6వ జత అయినటువంటి అభిషేక్ జమన్న గారు, విజయనగిరి గ్రామం, విజయనగిరి మండలం ఫ్రం రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు 5100 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో 7వ జత అనిమిరెడ్డి గారు, సన్న హనుమంతు గారు, పాండవరెడ్డి గ్రామం, దేవనకొండ మండలం ఫ్రం కర్నూలు జిల్లా వారు త్వరగా మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలా.
పట్టుకోరా, ఇది పట్టుకో.